హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో నేను శనివారాల పూజ అనేది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఏడు శనివారాల పూజని నేను ఆల్రెడీ ఒక వారం చేసుకుని మధ్యలో చాలా అయితే గ్యాప్ వచ్చేసిందండి. అనుకున్నాను నేను ఏడు వారాలు శనివారం ఏడు శనివారాల పూజ చేసుకుందామని చాలా రోజుల క్రితం అనుకున్నాను. కానీ ఒక వారం చేసిన తర్వాత మరి అదేంటో తెలీదు, అస్సలు కుదరలేదండి నాకు. ఎన్నిసార్లు అనుకున్నా కూడా మర్చిపోయేదాన్ని. శనివారం మాత్రం పొద్దున్నే గ్యాప్ పొద్దున్నే చేసుకుందాంలే అనుకునేదాన్ని. ఆ రోజు పొద్దున్న సాటర్డే కదా, పిల్లలకి హాలిడే, ఇంకా మనకి వాళ్ళ ఇన్ని రోజులు పిల్లలు కూడా హాలిడే ఉండేది కదా, ఇంకా అంత పొద్దున్నే ఏం లేస్తాంలే అని చెప్పి పొద్దున్నే కొంచెం లేజీగా అనిపించేది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మర్చిపోయేదాన్ని అనమాట. అలా ఒక రెండు మూడు వారాలు గడిచింది. ఇంకా పిల్లలకి హాలిడేస్ అంటే ఇంక చెప్పక్కర్లేదు, ఇంట్లో పనులు పిల్లలతో పాటు అస్సలు అవ్వలేదన్నమాట నాకు. అందుకే ఇప్పుడు పిల్లలు స్కూల్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో ఈ శనివారం అయితే తప్పకుండా చేసుకోవాలనుకుని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. చేసేసుకోవాలి ఈ శనివారం ఎలాగైనా మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి రెండో వారం పూజ అయితే ఈ శనివారం స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇవాళ స్టార్ట్ చేసేదాన్ని. ఇవాళ స్టార్ట్ చేసి ఇప్పుడు వీడియోని తీసిన తర్వాత వీడియోని ఎడిట్ చేసి వెంటనే ఈ వీడియోని ఇవాళ మీకు పోస్ట్ చేద్దామని అనిపించిందండి. శనివారం కదా, చూసేవాళ్ళు చాలామంది ఉంటారని చెప్పి పోస్ట్ చేద్దామని అనిపించింది అనమాట. ఈ ఒక చిన్న పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను మా ఇంట్లో ఎలా రెడీ చేసుకున్నాను అనే దాని గురించి మీకు డీటెయిల్గా చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే మేము బెంగళూరులో ఉంటున్నాం కాబట్టి మాకు అద్దె ఇల్లు. అద్దె ఇంట్లో మాకు అస్సలు ప్లేస్ చాలా అంటే చాలా తక్కువ అండి. మాది చిన్న అద్దె ఇల్లు అనమాట. సో అందుకే మాకైతే ప్లేస్ చాలా తక్కువ. నేనైతే దేవుడి ఇల్లు వంటగది పక్కనే పెట్టుకున్నాను అనమాట. అది కూడా మీకు షార్ట్ వీడియోలో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కూడా. లాస్ట్ శుక్రవారం బ్లాగ్ మీతో షేర్ చేసినప్పుడు మా దేవుడిల్ని మొత్తం చూపించాను. మీరు ఆ వీడియోని చూస్తే తెలుస్తుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడొచ్చు అనమాట మీరు. సో ఇదైతే నేను ఎక్స్ట్రా నాకు ఇక్కడ నేను వంట వండిందంతా ఈ టేబుల్ మీద పెట్టుకుంటాను అనమాట. మాకు ఇది ఒక టేబుల్ ఉంది. ఈ టేబుల్ మీద అయితే నేను వంట చేసిన డైలీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఈరోజు ఈ శనివారాలు పూజ చేద్దామని చెప్పి Venkateswara Swamy pooja చేద్దాం అనుకుని అక్కడ ఉన్నవన్నీ తీసి ఖాళీ చేసేసి ఇలా ఈ టేబుల్ని అయితే రెడీ చేసుకొని సింపుల్గా, ఎంత సింపుల్గా అంటే అసలు నేనేమి ముందు నుంచి రెడీ చేసుకుని ముందు నుంచి ప్రిపేర్ చేసి ఉంచుకొని అస్సలు చేయలేదండి. ఈ పూజ ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని అనిపించింది అనమాట నాకు ఇవాళ. చాలా రోజుల తర్వాత, అంటే నేను almost one and half month two month అయిపోతుంది ఫస్ట్ వారం చేసేసి, దాని తర్వాత మళ్ళీ ఇదే అండి మొదలు పెట్టడం. ఇంకా అవి నెలసరన్నీ చూసుకొని ఇంకా చేసుకోవాలన్నమాట. ఏడు వారాలు ఎలాగైనా కంప్లీట్ చేయాలి అనుకుని ఈ వారం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే ముందుగా ఒక టేబుల్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇక్కడ Venkateswara Swamy ఫోటో ఒకటి పెట్టుకున్నాను.
చిన్న పీట ఉంది నా దగ్గర, రౌండ్ షేప్లో ఒక చిన్న పీట ఉంది. ఆ పీట అయితే వేసి పెట్టేసుకొని పూల అలంకరణ చేసుకున్నాను. దాని తర్వాత నైవేద్యానికి ఒక దానిమ్మ పండు పెట్టానండి. నైవేద్యానికి అనుకోకుండా మనం దానిమ్మ ప దానిమ్మ పండుని అనుకోకుండా నైవేద్యానికి పెడితే దానిమ్మ పండు ధనం కోరుతుందని అనుకుంటారండి. ధనం ఆగమనం చేస్తుందంట మనకి, అలా అని చెప్పారనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారనమాట. సో ఆ విధంగా నేను అసలు అనుకోకుండా అదే ఉంది, దానిమ్మ పండే ఉంది, అదే పెట్టాను అనమాట. ఇంకా దీపాలు అవి చేసుకున్నాను. పిండి బియ్యం నానబెట్టి కూడా చాలామంది చేసుకుంటారండి. కానీ నాకు బియ్యం నానబెట్టి చేసుకోవడానికి కుదరలేదు. బియ్యం పిండి ఉంది ఇంట్లో. ఆ బియ్యం పిండితోనే నేను బెల్లం, కొంచెం పాలు వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని ఆ పిండిని కలుపుకొని ఇలా దీపాలు అయితే చేసుకున్నాను అనమాట. దాని తర్వాత నా దగ్గర ఉండే కుబేర దీపాలు రెండు అయితే వెలిగించుకున్నానండి. పూజకి కావాలి కదా, పూజకి కావాల్సిన కుబేర దీపాలు రెండు వెలిగించుకున్నాను. మనకి ఏదైనా మనం పూజ చేస్తాం అనుకుంటే ముందుగా మనకి ఏం కావాలి? పువ్వులు, గంధం, అక్షంతలు, ధూపం, దీపం, నైవేద్యం. సో ఇవి ఉంటే చాలు కదండి మనకి పూజకి. ఈజీగా ఎంత రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు. నేను బయట నుంచి ఏం తెప్పించానండి, పువ్వులు మాత్రమే బయట నుంచి తెప్పించుకున్నానండి. ఇప్పుడు ఫ్రెష్గా వేసుకుందాం. నేను తులసి మాలని తెమ్మన్నాను అనమాట. మన గార్డెన్లో చాలా ఎక్కువ అయితే లేదు, తులసి కొంచెమే ఉంది కదా, తులసి మాల ఉంటే తీసుకురండి అన్నాను. ఈయనేమో తులసి మాల దొరకక పువ్వులు తీసుకొచ్చారనమాట. పువ్వులు కూడా చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నేనైతే మా గార్డెన్లో ఉన్న తులసిని కొంచెం కట్ చేసుకుని స్వామికి అయితే తులసిని అర్పించాను అనమాట. సో ఈ విధంగా అయితే మా పూజ ఇవాళ అయిందనమాట. ఇక్కడ ధూపం, దీపం, మంగళారతి అన్నీ ఇచ్చుకొని అష్టోత్తరాలు అవి అన్నీ కూడా చదువుకొని ఇంచక్క ఎంత బాగా జరిగిందండి అసలు, ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే, చాలా మనసుకి నెమ్మదిగా ఉందన్నమాట. సో నేనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ అందరూ ఇంట్లో ఉన్నారండి, మా హస్బెండ్ ఉన్నారు, పిల్లలు ఇద్దరికీ లీవ్ కదా, ఈవినింగ్ టైం అందరూ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఏదైనా పూజ పో ఇలాంటివి మనం ఏమైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది కదండి. ఈవినింగ్ టైం ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు వీళ్ళు. అందుకే పొద్దున్నంటే ఎవరు లేగరు, పొద్దున్నే లే చేసుకోవాలంటే ఇంకా ఏడు ఏడు గంటల లోపే తెచ్చేసేసుకోవాలి. అందుకే పొద్దున్న లేవాలంటే ఎవరు లేవరు కాబట్టి నేను ఈవినింగ్ అయితే పెట్టుకున్నాను. ఇవాళ లీవ్ ఉండటంతో పాటు అందరూ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఈ పూజ అనేది మా కుటుంబ సమేతంగా చేసుకున్నాను అనమాట. ఈ చిన్న వ్లాగ్ని మీతో షేర్ చేద్దామని అనిపించిందండి, అందుకే ఈ వీడియోని అయితే మీతో షేర్ చేశాను. మరి మీరందరూ వెంకటేశ్వర స్వాములు భక్తులని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఒకవేళ ఈ పూజలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా ఎవరైనా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చిందా మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.
End time.